హాయ్ అండి. ప్రోమో అయితే అద్దిరిపోయింది, మామూలుగా లేదు అసలు. ఈరోజు నామినేషన్ జరుగుతున్నాయి అనమాట. మస్తు హీటెడ్గా ఉన్నాయి, మామూలు కాదు. ఒక్కొక్క నామినేషన్ ఒక్కొక్క ఫైర్ అంతే. ఫుల్ వీడియో చూడండి, ఎవరయ్యారు, ఏం కథ, నామినేషన్లు ఎవరెవరు ఉన్నారు, అసలు ఏం జరుగుతున్నది పూర్తిగా డిస్కస్ చేద్దాము. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో నామినేషన్లకు వస్తే ఏమవుతుందంటే, ఈరోజు ఫస్ట్ ప్రోమోలో టెడ్డీ బేర్ టాస్క్ ఉంటుంది అనమాట. ఎవరైతే టెడ్డీ బేర్ తీసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోతారో వాళ్ళు సేఫ్ అనమాట. ఎవరైతే లాస్ట్ ఉంటారో వాళ్ళు నామినేషన్లు ఉంటారనమాట. అయితే వాళ్ళు వాళ్ళని మేము వీళ్ళకంటే టెడ్డీ బేర్ ఫోటో ఉన్న వాళ్ళకంటే బెటర్ అని చెప్పి ప్రూవ్ చేసుకోవాలి. ఎవరి పాయింట్స్ అయితే మంచిగా ఉంటే, వాళ్ళకంటే స్ట్రాంగ్ ఎవరైతే అనిపిస్తారో వాళ్ళు సేఫ్. సో సంజన గారు, రీతు ఉంటారనమాట. రీతు సంజన గారిలో రీతు పాయింట్స్ అయితే చాలా బాగుంటాయండి. చాలా చాలా ఇచ్చి గట్టిగా ఇచ్చి పడేస్తుంది అనమాట. మామూలుగా ఉండదు పాయింట్స్ అనేటివి. రీతు ఎట్లా అంటే తన గేమ్ వైజ్గా, ఫిజికల్ టాస్క్ వైజ్గా అన్నిట్లలో the best ఉంది సంజన గారితో పోల్చుకుంటే. సంజన గారు అయితే ఈ 2-3 వీక్స్ నుంచి డల్గా ఉంటుంది. ఆమె ఏం పర్ఫార్మెన్స్ లేదు, ఏం లేదు. ఫిజికల్ టాస్క్లో కూడా ఏం ఆడట్లేదు. గా మధ్య ఆడింది కానీ ఈ మధ్య అసలుకి ఏం లేదు. సో సంజన గారితో పోల్చుకుంటే రీతు బెటర్. ఇంకోటి సంజన గారు చెప్పే పాయింట్స్ ఏంటంటే రీతు మీద బాండింగ్స్ బాండింగ్స్, డెమోన్ గెలిపిస్తుండే. అసలు ఎక్కడ గెలిపిస్తుండే డెమోన్? ప్రతిసారి డెమోన్ని మధ్యలో తీసుకొచ్చి నామినేట్ చేస్తున్నారు అనమాట. 4 వీక్స్ నుంచి అదే జరుగుతుంది. సో బాండింగ్స్ బాండింగ్స్ అని అలా చేయడం చాలా రాంగ్ అసలు. సంజన గారు కూడా మళ్ళీ అదే పాయింట్ రైజ్ చేస్తారు. అసలు వరస్ట్ అంటే వరస్ట్. వేరే పాయింట్స్ ఏం లేవా? లేవు కాబట్టి అదొక పాయింట్ పట్టుకుంటుంది. సంజన గారితో పోల్చుకుంటే రీతు the best, best అంటే బెస్ట్, చాలా స్ట్రాంగ్ కంటెంట్. ఇంకా సంజన గారు వరస్ట్ బిహేవియర్, వరస్ట్. ఇంకో నోరు కూడా అదుపులో పెట్టుకోదనమాట. ఏది పడితే అది వాగుతుంది. ఆమెతో పోల్చుకుంటే మాత్రం రీతు the best అనమాట. సో స్ట్రాంగ్ కంటెండర్. ఇంకోటి రీతుని ప్రతిసారి హౌస్ మొత్తం టార్గెట్ చేస్తారు డెమోన్ పవన్ విషయంలో. డెమోన్ పవన్ అండ్ రీతు విషయంలో చాలా అన్యాయం జరుగుతుంది. బిగ్ బాస్ టీం కూడా చాలా అన్యాయం. నాగార్జున సార్ అయితే ఎప్పుడు వచ్చినా వార్నింగ్ ఇవ్వడమే తప్ప వాళ్ళిద్దరిని అప్రిషియేట్ చేసేది. నిన్న సండే రోజు ఏం జరుగుతుంది అంటే తనుజకి స్వీట్గా నిదానంగా చెప్తుంటారు, వార్నింగ్ ఇయ్యడు, ఏం ఇయ్యడు అరవడంలా కిచెన్ డిపార్ట్మెంట్లో. అదే వీళ్ళకేమో సీరియస్ చెప్తారు ఆయన. వీళ్ళిద్దరి మధ్యలో డిఫరెన్స్ చూడండి, తనుజకి రీతుకి అండ్ డెమోన్కి. అసలు తనుజని రీతుని పోల్చుకుంటే తనుజకి ఎప్పుడూ సేఫ్గా అసలు ఎట్లా చెప్తాడంటే నెమ్మదిగా ఏదో ఫేవరెటిజం చూపిస్తాడు నాగార్జున సార్, అలా అనిపించింది. సో ప్రతిసారి తనుజని లేపుతారు. ఇంకోటి సంజన గారికి అయితే గేమ్ అసలు తెలుస్తలేదు, ఆమె ఏం గేమ్ ఆడతలేదు, ఏం ఆడతలేదు. నాకైతే అనిపించింది ఒక్కటే అండి, రీతు చాలా బాగా గేమ్ ఆడుతుంది. నిన్న తీసుకున్న స్టాండ్ ఉన్నది కదా, సండే రోజు డెమోన్ విషయంలో తీసుకున్న స్టాండ్ ఏదైతే ఉందో చాలా పాపం అనిపించింది, చాలా హైలైట్. అసలు ఎక్కడనో వెళ్ళింది అసలు గ్రాఫ్ అయితే.
సో అసలు నాగార్జున సార్ డెమోన్ మీద అంత సీరియస్ అవ్వాల్సిన విషయం కూడా కాదు. అంతకన్నా ఘోరాలు చేసిన వాళ్ళు హౌస్మేట్లు చాలా మంది ఉండరు. అయినా కానీ డెమోన్ మీద చాలా అరిసిండు. నాకైతే బయాస్గా ఉంటుండు హౌస్ మేట్స్తో అని అనిపించింది. తనుజ విషయంలో ఒకలేక, ఇంకా డెమోన్ విషయంలో ఒకలేక ఉన్నాడు. అదైతే బయాస్డ్గా ఉండు నాగార్జున సార్, ఫేవరిజం చూపిస్తుండు. బిగ్ బాస్ అయితే తనుజ లేపుతుందండి, చాలా లేపుతుంది, అసలు మామూలుగా లేపుతలేదు. ఇంకోటి suman shetty గారిని ఇట్లా, suman shetty గారు ఏం చేయకున్నా కానీ suman shetty గారిని కూడా లేపుతుంది అనమాట. సరే, రీతు విషయానికి వచ్చేవరకల్లా రీతు విషయంలో 100కి 200% స్ట్రాంగ్ ప్లేయర్ సంజన గారి కంటే the best అని నేను చెప్పగలుగుతా. ఇంకోటి suman shetty గారిని పట్టుకొస్తాను అనమాట రీతు. suman shetty గారితో పోల్చుకున్నాను. suman shetty ఆయన ఏం గేమ్ ఆడట్లేదు, ఏం ఆడట్లేదు. తనుజను ఎంతైతే లేపుతారో అంతకి డబల్ suman shetty గారిని లేపుతుండ్రు. అస్సలు ఆ suman shetty ఏం చేయట్లేదు, గేమ్లు ఆడట్లేదు. ఏం గేమ్ ఆడుతుండు, ఏం అంతగానము కామెడీ చేస్తుండు, ఏం ఎంటర్టైన్మెంట్ ఇస్తుండు, ఏడ పడితే ఆడ కూర్చుంటుండు. ఆయన దగ్గరికి వెళ్ళి ఒకరు ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతారు. ఎవరు ఉన్నా కానీ అసలు suman shetty ఏం ఆడట్లేదండి. గేమ్ వైజ్ అయితే గేమ్ వైజ్గా ఆడట్లేదు, ఫిజికల్ టాస్క్లు ఆడట్లేదు. ఇంకోటి కామెడీ ఎంటర్టైన్మెంట్ ఏమీ లేదు అసలు. ఆయన అసలు ఖాళీగా కూర్చుంటుండు, ఏదో ఎవరో ఒకరు సపోర్ట్ ఇస్తున్నారు, లేపుతున్నారు అంతే. బిగ్ బాస్ టీం లేపుతుంది, అలాగే ఇంటి సభ్యులు కూడా లేపుతారు అనమాట ఆయనని. అంతకుమించి ఏదో ఒక జాలి దయ ఉంటుంది కదా, అట్లా లేపుతున్నారు అంతేగాని ఇన్నోసెన్స్ వల్ల లేపుతున్నారు అంతేగాని ఏం లేదు. సో నాకు తెలిసినంత వరకు రీతు విషయంలో రీతు 100కి 200% స్ట్రాంగ్. suman shetty అయితే అస్సలు, suman shetty and Sanjana గారు వరస్ట్, అసలు వరస్ట్. బిగ్ బాస్లో అసలు అంత స్ట్రాంగ్ ప్లేయర్స్ అయితే కారండి. బిగ్ బాస్లో స్ట్రాంగ్ అంటే రీతుతో పోల్చుకుంటే మాత్రం వీళ్ళిద్దరు స్ట్రాంగ్ అయితే కారు. సంజన గారి కంటే suman shetty ఉంటారేమో, బట్ suman shetty అయితే the best అయితే అస్సలు కాదు. సో నాకు తెలిసినంత వరకు ఇది. సో నామినేషన్లోకి వచ్చే వరకల్లా suman shetty గారు కూడా నామినేట్ అవుతారనమాట. suman shetty గారు, సంజన గారు నామినేషన్లో ఉంటారు. రీతు నామినేషన్లో ఉండదు. తన పాయింట్స్ రైట్ ఉంటాయి కాబట్టి తను నామినేషన్లో ఉండదు, ఇచ్చి వాడేస్తుంది ఒక్కొక్కరికి అయితే. సో అలా నాకు ఒకటే అర్థమవుతుంది, suman shetty గారిని తనుజని ఎందుకు లేపుతారు బిగ్ బాస్ టీం. suman shetty గారు గేమ్ వైజ్ కూడా ఏది ఆడట్లేదు, ఇంకోటి ఎంటర్టైన్మెంట్ కూడా ఏమీ లేదు. ఇంకోటి ఎప్పుడు వచ్చినా నాకు సార్ suman shettyని పొగిడేస్తుండు. అసలు గౌరవ్ ఆ గేమ్ ఆడడం వల్ల క్యాప్టెన్ అయ్యిండు suman shetty గారు, లేకపోయినంటే క్యాప్టెన్ అవ్వుదా? అస్సలు కాకపోవండి, నిజం చెప్తున్నా. ఇంకోటి suman shetty గారు వాదించిన దాంట్లో తనుజ అండ్ సుమన్ శెట్టిల నామినేషన్లో నాకు suman shetty గారు వీక్ అనిపించింది, తనుజ స్ట్రాంగ్ అనిపించింది. వాళ్ళిద్దరికి వచ్చిందనమాట నామినేషన్. వాళ్ళిద్దరిట్లో the best అయితే తనుజ, తర్వాతనే suman shetty. So ఇక్కడ నామినేషన్ ఎవరెవరికి జరిగినాయి అంటే రీతు అండ్ సంజన గారికి పడ్డది. ఇంకోటి తనుజ అండ్ suman shetty గారికి వీళ్ళిద్దరికి పడ్డది. వాళ్ళిద్దరిట్లో suman shetty నామినేషన్లో ఉండు, వీళ్ళిద్దరిట్లలో సంజన గారు నామినేషన్లో ఉండ్రు. సో అలా వీళ్ళిద్దరైతే నామినేషన్లు ఉండ్రు అనమాట. మొత్తానికైతే తనుజ తనవి కూడా మిస్టేక్స్ ఉన్నాయి, కానీ స్ట్రాంగ్ ప్లేయర్ అనమాట తనుజ గిట్లా. ఇంకోటి suman shetty గారు ప్రోమోలో ఏడుస్తాడనమాట. అసలు ఏ నామినేషన్ తీసుకోలేకపోయినందుకు ఏడుస్తాడా, లేకపోతే నామినేషన్ తీసుకుంటలేడా? అంత అప్పుడే భయం అవుతుందా వెళ్ళిపోతాడని? అసలు నాకు ఇది అర్థమే కాదు. ప్రతిసారి నామినేషన్ వచ్చినప్పుడల్లా భయపడతాడు. ఎందుకు అంత స్ట్రాంగ్ ఉండలేడా? తనకు తెలుసు తను ఏం ఆడట్లేదని. నామినేషన్లో నేను కావాలని తనుజనే ఎంకరేజ్ చేద్దామని చూసుకుంటున్నా, కానీ నన్నే నామినేషన్ చేసింది అని చెప్పి ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసిండు అనమాట. ఏడుస్తాడు. నాకైతే అది చాలా అసలు ఏంటంటే సింపతి వర్కౌట్ చేస్తుండ ఆయన, అందులో ఏం లేదు ఆడ. సో నాకైతే ఇదే అనిపించింది ఫ్రెండ్స్, ప్రోమో చూసిన తర్వాత ప్రతిసారి సింపతిగా పోవద్దు, గేమ్ అనేది గేమ్ గట్టిగా ఆడాలి. అయినా ఆయన అలా ఏడవడం వల్ల ఏమవుతుందంటే అక్కడ తనుజ బ్యాడ్ అయిపోతుంది. ఏది అయ్యో పాపం ఈయన ఎందుకు నామినేట్ చేసిర్రు, ఇది ఎంత మంచి వ్యక్తిని ఎందుకు నామినేట్ చేసిర్రు అని ఒకటి ఉంటుందన్నమాట. అట్లా ఎందుకు తీసుకోగలగాలి. ఇప్పుడు ఆయన వేరే వాళ్ళని చేస్తే వాళ్ళు కూడా అట్లనే ఏడుస్తే ఈయనకి అట్లనే అంటాడా? సో అలా అనిపించింది. అలా ఏడవడం అయితే అస్సలు కరెక్ట్ కాదు. ఇంకోటి గేమ్ ఆడి నిరూపించుకోవాలి, మనం ఏంటి అనేది నిరూపించుకోవాలి. సో నాకైతే ఇది అనిపించింది ఫ్రెండ్స్. మీకు ఏమనిపించింది? రీతు అండ్ సంజనలో ఎవరు బెటరు మీరు కామెంట్ చేయండి. తనుజ అండ్ suman shettyలా ఎవరు బెటర్ అనేది, ఎవరు స్ట్రాంగ్ కంటెంట్ అనేది కూడా మీరు కామెంట్ చేయండి. ఎవరు మీ ఫేవరెట్ అనేది కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.